లేదు అని అంటే వాళ్ళు ఏం చెప్తారో చెప్తాం. ఓకే సరే. అదే రెండు అవి చూస్తాం.
20 ఎకరాలు ఉంది బాబు, మీదే పొలం తీసుకుందాం, మీదే పొలం తీసుకుందాం మా
గవర్నమెంట్ ల్యాండ్ ఒకటి, ప్రైవేట్ ల్యాండ్ రెండు ఉన్నాయి కదా. రెండులో రెండు ఇప్పుడు ఏంటంటే ఒకటి మీకు అందరికీ ఒక విషయం అంటే తెలుసో లేదో నేను చెప్తాను. జనరల్గా ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరిగే వరకు ఎటువంటి నిధులు రావట్లేవు మనకు.
సార్. ఇంకో చిన్న విన్నపం ఏంటంటే
సమస్య ఏంటంటే ఓన్ రిసోర్సెస్ ఇవన్నీ మనం ఆక్షన్స్ ద్వారా కానీ ఓన్ ట్యాక్సెస్ ఇవన్నీ దీనిపైనే మన గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయ్యే వరకు నడిపించాలి. చాలా పెద్ద గ్రామ పంచాయతీ కాబట్టి మరి ఈ ఆదాయం పోతే కూడా మనం అంత అంటే మన ఊరికే ఒక విధంగా లాస్. సో అందరి కోఆపరేషన్తోని చేద్దాం.
లాసు
మీరు అన్నట్టు ఈ ట్రాఫిక్ సమస్య అయితే ఉంది, అంటే మాకు కూడా కనబడుతుంది ప్రతిసారి. అది ఇంతకుముందు ఉండేది కాదు. అంటే మీరు అన్నారు కదా ఇంతకుముందు సర్పంచ్ పాలక వర్గం ఉన్నప్పుడు కూడా డిస్కషన్ జరిగింది అని. మరి అప్పుడు కూడా ఇదే విధంగా మీరు అని ఉంటే ఇంకా బాగుండేదేమో, అప్పుడే ఇంకా ఈ డిసిజన్ అయిపోయేది.
సార్, సర్పంచులు పాలక
డబ్బులు పోతున్నాయి, మేకల యొక్క ఇబ్బంది ఉంది, వాటర్ లేదు. కనీసం మీరు ఎండాకాలం వచ్చింది వాటర్, మేకలకు వాటర్ తాగడానికి మేకలకు లేవు, మనుషులు తాగడానికి లేదు సార్. ఇన్నిసార్లు పేపర్లలో వస్తుంది, ఇన్నిసార్లు న్యూస్లలో వస్తుంది, ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటారు? అంటే వాళ్ళు వచ్చినాడు ప్రజలకు వాళ్ళకి ఏం రైట్స్ లేవా? వాళ్ళు చిట్టి కడుతున్నారు కదా సార్. మీకు మనకు గ్రామానికి అభివృద్ధి అయితే డబ్బులు అయితే ఇస్తారు కదా, వాళ్ళైతే ఇస్తారు కదా.
నిలబడితే షాప్ వాళ్ళు కొడుతున్నారు సార్, నిలబడితే షాప్ వాళ్ళు వాటర్ వేస్తున్నారు. ఇట్లా బండి పెడితే బండి తీసేస్తున్నారు,
ఇప్పుడు ఈ రోడ్డు మొత్తం ట్రాఫిక్, ఎక్కడ నిలబడాలా, బండ్లు ఎక్కడ పెట్టాలా, దీనికి ఒక లక్ష్యం లేదు, అసలు ఏం ప్లానింగ్ లేదు సార్.
బండి గాలి తీసేస్తున్నారు.
ఏదో మార్కెట్ నడుస్తుందా, నడుస్తుంది, మనకు డబ్బులు వస్తున్నాయి, వస్తున్నాయి, తీసుకుంటున్నామా తీసుకుంటున్నాం, సమస్య కాదు.
ఇంకోటి అన్న, ఇంకోటి ఏంటంటే చెప్పన్నా, ఇప్పుడు రామ మందిరం అన్నం గల విషయం
ఒక్క సంవత్సరం మీ ఇన్కమ్ వచ్చేటువంటి దాన్ని ఖర్చు పెడితే అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉండదు, ప్రజలకు ఇబ్బంది కాదు, ఇక్కడ పొల్యూషన్ తోటి కూడా ఇబ్బంది ఉంటుంది, అది పెద్ద సమస్య కాదు. మీరు ప్రభుత్వం అనుకుంటే, మీరు అనుకుంటే అధికారులు 30 లక్షల పెద్ద సమస్య కాదు.
అది విషయాన్ని ఒక సంవత్సరం మీరు ఏంటి ఒకసారి ఏమవుతున్నది, మనకు లాభమే సార్.
ఇప్పుడు అక్కడనే మొరం ఉంది సార్, సార్ అక్కడనే మొరం ఉంది.
వాళ్ళకి వీళ్ళకు 40 లక్షలు 30 లక్షలు ఇచ్చే వాళ్ళు మార్కెట్ నడుస్తారు కదా.
ఆ స్టోన్స్ తీసేస్తే మొరం వేస్తే భర్తీ అయిపోతుంది, మొత్తం లెవెల్ అయిపోతుంది. దానికి కొంచెం వాటర్ ఫెసిలిటీ ఒకటే సంవత్సరం ఏది కూడా కాదు, మెల్లమెల్లగా డెవలప్ చేసుకోవచ్చు, మేము కూడా సహకరిస్తాం కదా.
ఊరోళ్ళు, గ్రామ యువత వాళ్ళందరూ చెప్పిన బాధలు మేము నిన్న లిఖితపూర్వకంగా మన కలెక్టర్ గారికి, డిప్యూటీ గారికి ఇవ్వడం జరిగిందన్న. సేమ్ ఇదే ప్రాబ్లం ఏంది, ప్లేస్ సరిపోకొచ్చింది, వాటర్ ఫెసిలిటీస్ లేవు, పోదందుకు ఇక్కడికి వెళ్ళి సరస్వతి మాత దగ్గరికి పోదందుకు, బాసర పోదందుకు ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్, మళ్ళీ మేకలేమో అంగడి సరి.
సార్ మన కోటి రూపాయల ఆదాయం ఉన్నాయి జీపీకి.
61 13,000
వాటర్ మంచిగా ఉన్నాయి డాక్టర్ వాటర్.
61 13,000.
దాన్ని అప్పుడే మీరు అన్నట్టు अच्छा करिए तो अच्छा होता था.
61 14,000.
काटा कर दे.
61 27 ఏక్ బార్. 61,27,000 ఏక్ బార్. రియాజ్ అహ్మద్. 61 27, 61,27,000 ఏక్ బార్. 61,27,000 దో బార్. 61 27 దో బార్. దయచేసి అందరు కూర్చోండి ప్లీజ్. 61 31 దో బార్. 61 31 రియాజ్ అహ్మద్ దో బార్. 61 31 తీన్ బార్ రియాజ్ అహ్మద్.
నవీపేట గ్రామ పంచాయతీ మేకల సంత, వారం సంత మరియు సులభ్ కాంప్లెక్స్కు టెండర్ నిర్వహించడం జరిగింది. ఇందులో మేకల సంతకు 105 మంది బ్యాలెన్స్ అంటే డిపాజిట్ చేయగా ఇది 61,31,000కు రియాజ్ అహ్మద్కు అత్యధికంగా ఆయన పలకడం వల్ల ఆయనకు అప్సెట్ ప్రైస్ కంటే ఎక్కువ రావడం వల్ల ఆయనకు ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం ఇది 40,50,000కు పోయింది. అదే వారం సంత, డైలీ వారి సంత మొత్తం 17 మంది డిపాజిట్ చెల్లించగా 14,01,000కి పోవడం, అది అప్సెట్ ప్రైస్ కంటే ఎక్కువ రావడం వల్ల సతీష్ అనే టెండర్కి పోవడం జరిగింది. మరియు గత సంవత్సరం ఇది 5 లక్షలకు ఆగిపోయింది. సులభ్ కాంప్లెక్స్ ముగ్గురు డిపాజిట్ చెల్లించగా 42,000కు ప్రశాంత్కి అది అత్యధికంగా అయినా పలికిండు. అప్సెట్ ప్రైస్ రానందున అది ఇంకా తిరిగి నిర్వహించడం జరుగుతుంది. అది గత సంవత్సరం 1,40,000కు పోవడం జరిగింది.